విశాఖపట్నం ఎంవీపీ కాలనీలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో చాలామంది సభ్యులు పార్టీలోకి చేరడం అయ్యింది.
నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు బీజేపీ కార్యాలయంలో కొత్తగా మన బీజే మన నరేంద్ర మోదీ గారు సభ్యత మెంబర్షిప్ అనేది కొత్తగా రిజిస్ట్రేషన్ కోసం అందరినీ ఆ, ఒక కార్యక్రమం జరిగింది ఇక్కడ. సో పురంధేశ్వరి గారు, తర్వాత మిగతా సీనియర్ నాయకులు అందరూ వచ్చారు. ఆ, దీన్ని గ్రాండ్గా సక్సెస్ చేయాలని మోడీ గారు అందరినీ ఆ, విజ్ఞప్తి చేశారు. సో ఈ సబ్- ఆ, ఈ కార్యక్రమాన్ని కూడా ప్రతి వార్డు, ప్రతి ఏరియా నుంచి ఒక ఆ, ఘన విజయంగా సాధించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంతమంది సభ్యత సార్ ఈరోజు?
ఈరోజు ఒక్కొక్క ఆ, వార్డు ప్రకారంగా వెళ్తే స్టార్టింగ్ కాబట్టి టూ హండ్రెడ్ ఒక near about thirty lakhs near about అయింది ఓవరాల్ ఇండియా.
Okay
so ఇది వన్ క్రోర్ వరకు టార్గెట్ పెట్టుకున్నారు. వన్ క్రోర్ వరకు అవ్వాలని టార్గెట్ పెట్టుకున్నారు.
okay okay thank you thank you మీరు
Thank you, thank you ma'am.
S V news, please చెప్పండి. ఈరోజు సభ్యత్వం కోసం మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్న సభ్యత్వ నమోదు.
గట్టిగా.
ఇంతకుముందు ఉన్న సభ్యత్వ నమోదు రద్దు అయిపోయింది. ఇప్పుడైతే ఇది ఏదైతే ఇప్పుడు చేయించుకుంటున్నారో ఇది ఇప్పటి నుంచి మరియు క్రియాశీలకంగా కార్యకర్తలుగా ముందుకు అవుతారు. అందుకని అందరికీ తెలియజేస్తున్న ఏమంటే, మీ మీ మొబైల్లోనే చేసుకోవచ్చు ఈ సభ్యత్వ నమోదు. మీకు తెలియకపోతే కనుక మా కార్యకర్తలు, మా సీనియర్ నాయకులు అందరూ వచ్చి మీ దగ్గర సభ్యత్వ నమోదు చేయిస్తారు. అందుకని అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, నాకు కొంచెం సహకరించి బీజేపీలో జాయిన్ అవ్వాల్సిందిగా నేను అందరినీ కోరుతున్నాను.
సభ్యత నంబర్ ఎంత sir? Mobile number?
Double zero double eight double zero double zero two zero two four.
Once again.
Double eight double zero double zero two zero two four.
Okay, thank you, thank you so much.
Thank you.